మేము గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ ఖాళీ, కేసీఆర్ అండ్ ఫ్యామిలీ తప్ప ఆ పార్టీలో ఎవరు మిగలరు అని చెప్పేసి cm revanth reddy గారు అన్నటువంటి అంశం అయితే కనిపిస్తూ ఉంది. ధరణి స్పెషల్ డ్రైవ్ పదిహేడు వరకు పొడిగింపు, ఉత్తర్వులు జారీ చేసినటువంటి ఉత్తర్వులు జారీ చేసినటువంటి revenue principal secretary Naveen Mittal. Indiramma ఇండ్ల పట్టాలు ఆడబిడ్డల పేరుతోనే అని చెప్పేసి ఒక వార్తా వార్తా కథనాంశం చూస్తూ ఉన్నాం. నిషేధిత జాబితాలో ఉన్న ఊర్లలో ఎంపీ సంతోష్కు పట్టా ఎట్లొచ్చింది అని ధరణి కమిటీ సభ్యుడు కోదండరా కోదండరెడ్డి ప్రశ్నించినటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. పసుపు క్వింటాల్ పదిహేడు వేల పదకొండు రూపాయలు అదనం ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి రైతులు. త్వరలో కింటాకు కింటా రేటు ఇరవై వేలు దాటొచ్చు అని చెప్పేసి వ్యాపారులు చెప్తున్నటువంటి అంశం అయితే ఇక్కడ మొత్తాన్ని చూస్తున్నాం. పసుపు ధర పెరిగింది అన్న అంశం. రంజాన్ నెల ప్రారంభం, ముస్లింల పవిత్ర మాసం రంజాన్ షురువైంది. సోమవారం దేశవ్యాప్తంగా నెలవంక కనిపించడంతో ముస్లిం మత పెద్దలు ఈ మేరకు ప్రకటన చేశారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి అంటే మంగళవారం తెల్లవారుజాము నుంచి రోజా అంటే ఉపవాసం పాటించనున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనం అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏడు ఆస్కార్లు, ఓపెన్ హైమర్కు ఏడు ఆస్కార్లు. ప్రపంచ సినీ అభిమానులు ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించేటటువంటి ఆస్కార్ అవార్డుల ప్రధానోత్సవం ఘనంగా జరిగింది. లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో ఈ వేడుకకు వేదికగా మారింది. క్రిస్టోఫర్ నోలాన్ తీసినటువంటి ఓపెన్ హైమర్ చిత్రానికి తొంభై ఆరవ అకాడమీ అవార్డులు సత్తా చాటింది. మొత్తం ఏడు విభాగాల్లో ఈ సినిమా అవార్డులను గెలుచుకుంది. ఓపెన్ హైమర్తో పాటు పూర్ థింగ్స్ పూర్ థింగ్స్ అదేవిధంగా Barbie the zone of the inter interest అని చెప్పేసి అనాటమీ ఆఫ్ the Paul చిత్రాలకు ఆయా చిత్రాలకైతే ఆ ఆస్కార్లు వచ్చినట్టుగా ఇక్కడ వార్తా కథనాంశం అయితే చూస్తూ ఉన్నాం. ఇది వెలుగు దినపత్రికలో ఉన్నటువంటి వార్తా ముఖ్యాంశాలు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి, జ్యోతిలో ఎటువంటి వార్తలు చూద్దాం. ఆంధ్రజ్యోతి హైదరాబాద్ తిరుగులేని దివ్యాశ్రమం భారత్ ఇది ఇది ఏంటి అంటే ఇందాక చదువుకున్నటువంటి వార్తా అంశమే, వెలుగులో వెలుగులో చదువుకున్నటువంటి అగ్ని ఫైవ్ పరీక్షకు సంబంధించినటువంటి వార్తా ముఖ్యాంశం. ఓకే, మొత్తానికి మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అని చెప్పేసి revanth reddy గారు అన్నటువంటి అంశాన్ని మళ్ళా ఇదే ఆంధ్రజ్యోతిలో కూడా చూస్తూ ఉన్నాం. పార్టీలో మిగిలేది కేసీఆర్ కుటుంబమే అని చెప్పేసి ఇదొక వార్త అయితే, అమల్లోకి సిఏ పౌరసత్వ సవరణ చట్టం నిబంధనలు నోటిపై చేస్తూ కేంద్ర హోంశాఖ ఉత్తర్వులు అని చెప్పేసి ఇందాక వెలుగులో వెలుగు దినపత్రికలో చూసినటువంటి వార్తనే. గడువు పెంచం, ఎన్నికల బాండ్ల వివరాలు నేడు ఈసీకి ఇవ్వండి, ఎస్బీఐ ఆదేశించినటువంటి సుప్రీంకోర్టు అని చెప్పేసి ఈ వార్తా కథనాంశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక వడ్డీ లేని రుణం, గ్రామ సమైక్యలో ఎస్హెచ్జీలకు కోటి దాకా అరవై మూడు లక్షల మంది మహిళలకు ఐదు లక్షల బీమా, telangana మహిళా శక్తి పేరుతో పథకానికి శ్రీకారం నేడు ప్రారంభించనున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy. పరేడ్ గ్రౌండ్స్లో లక్ష మంది మహిళలతో సభ అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అమిత్ షా గారు కూడా హైదరాబాద్కు రానున్నటువంటి అంశం అయితే తెలిసిందే. సో మోదీ మిషన్ సౌత్ పదిహేను నుంచి ఐదు రోజుల పాటు ఐదు రాష్ట్రాల్లో సుడిగాలి పర్యటన. పదహారు పదిహేడు పద్దెనిమిది పదహారు పదిహేడు పంతొమ్మిదిన ఏపీ telangana లో పర్యటన. నేడు రాష్ట్రానికి అమిత్ షా. నేడో రేపో బీజే బీజేపీ రెండో జాబితా కూడా రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. అదేవిధంగా కరీంనగర్లో బీఆర్ఎస్ కథనబేరి, లోక్సభ ఎన్నికలకు నేడు తొలి సభ, పాల్గొననున్న పార్టీ అధినేత కల్వకుంట్ల కేసీఆర్. కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ, అభ్యర్థుల రెండో జాబితాపై కూడా కసరత్తు నేడు ప్రకటించే అవకాశం అని చెప్పేసి అయితే ఇక్కడ వార్తా కథనం చూస్తా ఉన్నాం. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా సాక్షి దినపత్రికలో చూద్దాం. ఎన్ని రోజులు ఏం చేశారు? ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా పార్టీల విరాళాలను వివరాలను మంగళవారం సాయంత్రంలోగా ఈసీకి ఇవ్వాల్సిందేనని సుప్రీంకోర్టు తేల్చి చెప్పినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. గాల్లో కుదిపేసిన విమానం, ఆస్ట్రేలియా నుంచి చిలీకి వెళ్తున్నటువంటి ఓ విమానం గాల్లో ఒక్కసారిగా కుదుపులు లోనవడంతో యాభై మంది గాయపడ్డారు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. నారీ శక్తి అభివృద్ధికి ఎన్నికల్లో ఎన్డీఏ హ్యాట్రిక్ ఖాయమని చెప్పేసి, గెలిచాక మహిళల అభివృద్ధికి మరింతగా పాటు పడతామని చెప్పేసి ప్రధాని మోదీ గారు తెలిపినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సాయిబాబా విడుదల సభే, ఢిల్లీ వర్సిటీ మాజీ ప్రొఫెసర్ సాయిబాబా విడుదలపై స్టే కోరుతూ మహారాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. సాయిబాబా గారి పైన వేసినటువంటి పిటిషన్ అయితే సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. నేను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఉండదు. అన్ని వార్తాపత్రికల్లో ప్రధాన అంశంగా రాసినటువంటి, ప్రధాన చర్చనీయాంశంగా రాసినటువంటి వార్త ఏదన్నా ఉంది అని అంటే నేను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఉండదు అని చెప్పేసి ఎక్కడా కూడా అంతగానం పోర్ట్రే చేస్తూ నిన్న జరిగినటువంటి దళిత ఉప ముఖ్యమంత్రి, నేను అంటున్నా మీరు అలవాటు చేసారు కాబట్టి నేను కూడా అనాల్సి వస్తుంది, దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి సరైన న్యాయం జరగలేదు, సముచిత న్యాయం జరగలేదు, ఆయనను ఓ కింది స్థాయిలో కూర్చోబెట్టిర్రు అన్నదైతే చర్చనీయాంశంగా మారింది. మరి అది ఎక్కడా కూడా ఏ ఏ పత్రికల్లో పెద్దగా పోర్ట్రే చేయలేదు. మరి ఇంకా రెండు పత్రికలు ఉన్నాయి, ఆ పత్రికల్లో ఇట్లా ఏమన్నా పోర్ట్రే చేసిరో ఒకసారి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో దాదాపు ఇవాళ వార్తా ముఖ్యాంశాల్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అన్ని పేపర్లలో ఒకే పద్ధతిలో ఉన్నాయి. మరి అన్ని పేపర్లకు సంబంధించి ఆ మెయిన్ పేపర్ ఎడిషన్ అంతా కూడా ఒక్కరే చూస్తుర్రా, లేకపోతే ఏ పత్రికకు ఆ పత్రికకు సంబంధించినటువంటి విలేకరులు ఇచ్చినటువంటి వార్తలు రాస్తుర్రా అన్నది గమనించాల్సినటువంటి అంశం ముఖ్యంగా. ఎందుకు అంటే ఏ ప్లేస్లో రావాలి అన్నది అదే ప్లేస్లో వస్తూ ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు జ్యోతిలో చూసుకుంటే ఇంకో మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ, వెలుగులో చూసుకుంటే ఇంకో మిడిల్లో మేము గేట్లు మేము గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ ఖాళీ, ఓపెన్. ఈడ ఆడ తెరిస్తే ఈడ ఓపెన్. ఇంచుమించు సాక్షిలో కూడా గట్లే ఉంది. ఇంకో సేమ్ ప్లేస్ ప్లేస్ ఇక్కడనే రాశారు. సరే చూద్దాం, ఆ వార్తా అంశం పైన మనం పూర్తిగా చర్చిద్దాం. చేతులెత్తి మొక్కుతున్నాం, ఎమ్మెల్సీలుగా రాజ్యాంగబద్ధంగా నామినేట్ అయినటువంటి తమ అభ్యర్థిత్వాన్ని ఆమోదించాలని దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్కు విజ్ఞప్తి చేసిర్రు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా తమ పేర్లను ఆమోదించాల్సిందిగా చేతులెత్తి మొక్కుతున్నట్లు పేర్కొన్నటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. నిజానికి ఈ వార్తా కథనాంశం మీద మనము చాలా వివరణాత్మకంగా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం అయితే ఉంది. ఆడబిడ్డల పేరిట ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మంజూరు చేస్తాం. భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభోత్సవంలో cm revanth reddy అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. అమల్లోకి సిఏఏ లోక్సభ ఎన్నికల్లో ముంగిట వివాదాస్పద చట్టంపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. నిబంధనలతో నో నోటిఫికేషన్ నోటిఫికేషన్ విడుదల సారీ రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటికి ముందు పాక్, బంగ్లాదేశ్, అఫ్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినటువంటి ముస్లిమేతర శరణార్థులకు పౌరసత్వం నాలుగేళ్ల క్రితమే చట్టం చేసినటువంటి నిబంధనలపై సందిగ్ధత నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా అమలు వాయిదా. తాజా నిర్ణయంతో గత ఎన్నికల హామీని నిలబెట్టుకున్నటువంటి బీజేపీ రుజువులు ధృవీకరణలతో నిమిత్తం లేకుండా పౌరసత్వం జారీ చేయనున్నటువంటి కేంద్రం. రాజ్యాంగ నిర్మాతల హామీని ప్రధాని మోదీ అమల్లోకి తెచ్చారన్న అమిత్ షా. కేంద్ర నిర్ణయంపై మండిపడ్డటువంటి విపక్షాలు దేశాన్ని విభజించే యత్నం అంటూ ధ్వజం. ఇది బీజేపీ ఎన్నికల లబ్ధి ఎత్తుగడేనని ఆరోపణ అని చెప్పేసి మనకు సాక్షి దినపత్రికలు కనప కనపడుతున్నటువంటి ప్రధాన అంశాలలో ఈ అంశం ఒకటి.